హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీ దోశ గుంత పొంగనాలు చేస్తుండా అండి. దాంట్లోకి కాంబినేషన్ ఉల్లిగడ్డ పచ్చడి చట్నీ చేస్తుండా. ఈ కాంబినేషన్ అద్దరిపోతుంది, టేస్ట్ భలే ఉంటుంది. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రీతిగా చేసుకుంటారు కదా, నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో చేసి చూపిస్తా అండి. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನಿವತ್ತು ದೋಸೆ ಪಡ್ಡು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅದರ ಜೊತೆಗೆ ಈರುಳ್ಳಿ ಚಟ್ನಿ, ಶೇಂಗಾದ ಚಟ್ನಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಬರ್ರಿ ಮಾಡೋಣ. చూడండి, నేను పిండి ముందుగానే నిన్న నానేసుకొని పట్టి రాత్రి పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఉదయం చేస్తుండ అనమాట. పులిసిన తర్వాత ఎండల కాలం తొందరగా పులుస్తుంది కదండి. రాత్రి పట్టుకున్నాక ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత బయట పెట్టుకుంటే ఎక్కువ పులుసకుండా పుల్లగా కాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇది దోశకు. ఇవి పడ్డుకు తీసుకుంటుండండి కొంచెం. ఇంకా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా రెండు రోజుల వరకు వేసుకోవచ్చండి. ఇప్పుడు దోశ బ్యాటర్లో ఉప్పు వేసుకుందాం. ఈ సోడా పొడి ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఇది పక్కకు పెట్టుకొని పొంగనాలు దాంట్లో ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నండి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాయి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలిదిప్పుకోవాలి. ఇది కూడా నేను కొంచెం వాటర్ వేస్తుండండి. ఇది పక్కకు పెట్టుకొని చట్నీకి రెడీ చేసుకుందాం. గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకుంటుందా.
వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించుకుందాము. ఫ్రై అయినాయండి, పక్కకు తీసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటుండే. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి పచ్చిమిర్చి. తర్వాత ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి పెట్టుకుని అది వేసుకుంటుండే. ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై అయిందండి, ఇది కూడా పక్కకు తీసుకుందాం. ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో తెల్లబాయి కొంచెము, చింతపండు, పచ్చి కొబ్బరి అండి ఒక సన్న ముక్క తీసుకున్నాను అనమాట నేను. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఈ చల్లారే లోపల ఈ ఉల్లిగడ్డ పచ్చడికి మిక్సీ పట్టుకుందామండి. ముందుగా ఒట్టి మిరపకాయలు వేసుకొని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. చూడండి, మెదిగినాయి కదా మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. తర్వాత ఒక టమాటా, ఉప్పు తగినంత. ఇప్పుడు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చడి తాలింపు వేసుకుందామండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నా నేను. ఇంట్లోకి కొన్ని శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిందండి. ఉల్లిగడ్డ పచ్చడి వేసుకుంటుండా. మిక్సీ పట్టుకున్నాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు చట్నీకి ఇవన్నీ జార్లు వేసి మిక్సీ పట్టుకుందామండి. ఉప్పు తగినంత వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పక్క పల్లీ చట్నీ తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకున్నా అండి ఆయిల్. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, శనగబెల్లు, ఉద్దిబెల్లు, వట్టి మిరపకాయలు, కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పక్కన చూడండి, ఉల్లిగడ్డ పచ్చడి బాగా ఫ్రై అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి పచ్చడి కింద. ఈ తాలింపు కూడా మంచిగా ఫ్రై అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇప్పుడు పక్కకు తీసుకుందాం. రండి, ఇప్పుడు చట్నీ అంతా దీంట్లో వేసుకుందాం తాలింపులో.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని వేసుకుందామండి. చూడండి, పల్లీ చట్నీ రెడీ అయింది. ఉల్లిగడ్డ పచ్చడి కూడా రెడీ అయింది కదా. ఇంకా పక్కకు పెట్టుకొని దోశ వేసుకుందాం. దోశ పడ్డు పెట్టుకుందామండి. ఇప్పుడు పొంగనాలకు ఈ పక్క పెట్టుకున్నా అండి, పక్క దోశకు పెట్టుకున్నా అనమాట. ఆయిల్ వేసుకుంటుండా. ఇప్పుడు వేసుకుందామండి. మూత పెట్టుకుందాం. పక్కన దోశ చేస్తుండ.
మీరు దోశ ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం అనమాట దోశ రెసిపీ. డైలీ ఉన్న తింటా, అంత ఇష్టము ఈ బ్రేక్ఫాస్ట్ అంటే. దాంట్లోకి ఇంకా టమాటా పచ్చడి చేసుకున్నాం మనకు, పల్లీలు వేసి టమాటా పచ్చిమిర్చి వేసి, అబ్బా భలే ఉంటుందండి. నెక్స్ట్ టైం చూపిస్తాను అనమాట అది కూడా చేసేది. ఆయిల్ వేసుకుందాం. ఈ దోశ పై తవ్వ పైన ఈ దోశలు భలే వస్తాయండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం పైన. ఈ పక్కకు తీసుకుందామండి, రెడీ అయినాయి. పైన ఎండ చాలా ఉందండి పొద్దున్నే, అందుకే కిందకి తెచ్చుకొని వేసుకుంటున్నాను అనమాట నేను. దీంట్లో కొంచెం వెన్న వేసుకుందామండి ఈ దోశ పైన. ఇక్కడ కర్ణాటకలో వెన్నె దోశ అని ఫేమస్ అనమాట.
ఇంట్లోనే రెడీ చేసిన అండి వెన్నాన్ని నేను. దోశ పిండి ఉన్నదనుకో టిఫిన్లకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. పడ్లైనా కానీ ఇడ్లీ అయినా కూడా చేసుకోవచ్చండి. పిండి గట్టిగా ఉంటే ఇడ్లీ కూడా సాఫ్ట్గా భలే టేస్ట్ ఉంటుంది అనమాట. మా ఇంట్లో ఒకసారి పట్టించుకున్నామంటే మూడు నాలుగు రోజులు ఉంటుంది దోశ పిండి. రెడీ అయినాయండి వేడి వేడిగా గుంత పొంగనాలు, వేడివేడిగా దోశ, ఉల్లిగడ్డ పచ్చడి, చట్నీ అద్దరిపోతుంది. ఇంకా ఇంకా తినడమే ఆలస్యం. ఈరోజు మా ఆయన కొంచెం బాగలేదు సుబ్రాకి, అందుకే రాలేదు. నువ్వే చేయి నేను రానని. ఇంకా రెడీ చేసిన చూడండి. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒకటే కాకుండా రెండు రెండు చేసుకుంటే కొంచెం తినడానికి బాగా మంచిగా ఉంటుంది అనమాట. చూడండి, రాండి తిందాం. రాండి ఫ్రెండ్స్ తిందాము. చట్నీ చేరుసగం ఉండాలండి, నాకు చట్నీ ఎక్కువ కావాలి. ఉల్లిగడ్డ పచ్చడి తీసుకొని కొంచెము చట్నీ తీసుకొని వెన్న వేసి చేసిన కదండి దోశలో బాగా అదిరిపోతుంది. బెన్నే దోశ. దోశ అంటే నా ఫేవరెట్ అండి.
దీంట్లో ఆలు బాజీ అయినా కూడా చాలా బాగుంటుంది. ఆలు బాజీ, బొంబాయి చట్నీ కానీ సూపర్. ఇక్కడ ఫేమస్ కర్ణాటకలో దోశ, మసాలా దోశ భలే చేస్తారు హోటళ్ళల్లో. చూడండి, మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకొక ట్రిప్ ఇది తిన్నామంటే ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా, లంచ్ కూడా అనుకోమండి, అంత బాగుంటుంది. ఫుల్ కడుపు ఫుల్ అయిపోతుంది అనమాట. భలే కుదిరినాయి రెండు. మీరే మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. ఉల్లిగడ్డ పచ్చడి చట్నీ, పల్లీ చట్నీ అద్దరిపోతుంది అనమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే డైలీ రొటీన్ లేకుండా డిఫరెంట్గా బాగుంటుంది. తింటుంటే తినబుద్ధి అవుతుందండి పచ్చడి కానీ పల్లీ చట్నీ కానీ. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా మాకు లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను అనమాట. Thank you, thank you for watching.